రాజమండ్రిలో ఏ నోట విన్నా మార్గాని భరత్రామ్ మాటే. రాజమండ్రి ప్రజలు విజ్ఞులు, అభివృద్ధికి పట్టం కట్టడానికి మరొకసారి డిసైడ్ అయిపోయారు. కేవలం కేవలం రెండున్నర సంవత్సరాల్లో రాజమండ్రిని కనీ విని ఎరుగని రీతిలో సుందరీకరణం చేసి డెవలప్ చేసిన ఘనత మార్గాని భరత్రామ్ సొంతం. ఇన్ని సంవత్సరాల నుంచి, పదిహేను పదహారు సంవత్సరాల నుంచి మేయర్లుగా, ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్సీలుగా ఉంటూ మీరు పీకింది ఏమి లేదని చెప్పి రాజమండ్రి ప్రజలు డిసైడ్ అయిపోయారు. మార్గాని భరత్రామ్ని అభివృద్ధిని గెలిపించుకుందామని మరొకసారి డిసైడ్ అయిపోయారు. మీరు ఎంపీగా ఉండి ఢిల్లీలో ఉంటూ రాజమండ్రిని ఇంత ఇంత ఉన్నతంగా కనీవిని ఎరుగని రీతిలో డెవలప్ చేశారంటే, మీరు ఎమ్మెల్యేగా మాతో ఉంటే ఇంకా ఎంత అభివృద్ధి చేస్తారో, ఎంత సంక్షేమం అందిస్తారో అని చెప్పి రాజమండ్రి ప్రజలు డిసైడ్ అయిపోయారు. మరొకసారి రాజమండ్రి ప్రజలు మార్గాని భరత్రామ్ గారిని గెలిపించుకోవటానికి, అభివృద్ధిని గెలిపించుకోవటానికి డిసైడ్ అయిపోయారు. మార్గాని భరత్రామ్ అనే అతను శిఖరం. మీరు జట్టులు కట్టి వచ్చినా, జెండాలు జత కట్టి వచ్చినా సరే శిఖరాన్ని ఢీ కొడితే మీ తలలు పగలటం ఖాయం. మీరు ఇక దుకాణాలు సర్దేయవచ్చు. ఎందుకంటే రాజమండ్రి ప్రజలు డిసైడ్ చేసేశారు.